Neti viswasa nayakudu సహోదరుడు P స్టీఫెన్ గారు ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై నాలుగున పరలోక పిలుపును అందుకునిరి. ఈయన ప్రత్యేకతలు: సువార్తికుడు, దైవ సేవకుడు, అనేక సంఘములకు మార్గదర్శకుడు. ఈయన సంక్షిప్త జీవిత చరిత్రను తెలుసుకోవడం ద్వారా దేవునికి సేవ చేసేలా ప్రజలను ప్రేరేపించడం ఈ పరిచర్య లక్ష్యం. భారమున్నచో ఇతరులను కూడా ప్రేరేపించండి. ఈయన Tandur Stephen గా bakht singh గారితో కలిసి పనిచేసిన పాతకాలపు సేవకునిగా సుపరిచితులు. ప్రభువు ఈయనను సేవకు పిలిచిన తర్వాత సహోదరుడు bakht singh గారి మార్గదర్శకత్వంలో నేర్చుకునిన విశ్వాస ఆధారిత పరిచర్య నియమములకు లోబడి ఈయనకు అప్పగించిన పరిచర్యను నిబద్ధతతో నమ్మకముగా నెరవేర్చితిరి. ఆ కాలములో ఈయన అనేక పరిచర్యలు చేయిచూ విలియం గారికి, దాసన్ గారికి, ఇంకా ఏలీము Hebron లో పరిచర్యకు సహాయము చేయుచుండెడివారు. ఈయన ఆత్మీయ విలువలతో, తండ్రి స్వభావంతో అందరికీ ప్రేమను అనుభవపూర్వకంగా పంచేవారు. భక్తి విషయములో ఎంతో నిష్ఠగా ఉండేవారు. వేకువజామునే లేచి శుభ్రంగా స్నానము చేస్తేనే గాని వాక్యము ధ్యానించేవారు కాదు. ముఖ్యముగా సేవకులకు వారి సేవ ఫలభరితంగా ఉండాలంటే తీసుకోవలసిన ఆత్మీయ మెళకువలు చెప్తుండేవారు. ఒకటి ప్రార్థన, రెండు దేవుని వాక్యము, మూడు పరిశుద్ధత, నాలుగు సువార్త. వీటిని విడిచిపెట్టకుండా చేయుచు చేయించుచు ఉంటే భవిష్యత్తులో సేవ ఏ విధముగా వర్ధిల్లగలదో సేవకులకు చెప్పేవారు. ఈయన మార్గదర్శకుడిగా అనేక సంఘములను స్థాపించుటకు కృషి చేసియున్నారు. వ్యక్తిగతముగా వచ్చే గిట్టు డబ్బును సంఘ కట్టడాలకు, సేవకులకు ఇస్తుండేవారు. ఈయన పిల్లలను కఠినమైన క్రమశిక్షణలో పెంచిరి. ముఖ్యముగా ఈయన సాక్ష్యము గొప్పది. ఇంటిలో, సంఘములో సాక్ష్యమును మంచిగా చివరి వరకు కాపాడుకున్నారు. సహోదరుడు స్టీఫెన్ గారు జనవరి ఒకటి పంతొమ్మిది వందల ముప్పై నాలుగున తాండూరుకు సమీపములో చెంగిస్పూర్ గ్రామములో హిందూ కుటుంబమైన పకీరయ్య గౌడ్, నరసమ్మ దంపతులకు మొదటి మగ బిడ్డగా జన్మించిరి. ఈయనకు చిన్న వయస్సులోనే సహోదరి ఆనందమ్మతో బాల్య వివాహము జరిపించిరి. ఈయన పద్నాలుగు జులై పంతొమ్మిది వందల యాభై నాలుగున యవ్వన వయస్సులో ఉండగానే ప్రభువైన యేసుక్రీస్తును తన స్వంత రక్షకునిగా అంగీకరించి బాప్తిస్మములో సాక్ష్యమిచ్చి ప్రభువు పిలుపును అందుకుని జనవరి పంతొమ్మిది వందల యాభై ఏడున పూర్తి కాల పరిచర్యకు అప్పగించుకునిరి. ఈయన బాల్య వివాహము తరువాత పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో కుటుంబముగా చేర్చబడి ముగ్గురు బిడ్డలు, సహోదరుడు ఇమ్మానుయేల్, సహోదరి ఎస్తేరు, డేవిడ్ రాజు, తొమ్మిది మంది మనవళ్లు, ఐదుగురు ముని మనవళ్లతో ఆశీర్వదించబడితిరి. వీరిలో సహోదరుడు ఇమ్మానుయేల్ స్టీఫెన్ గారు ప్రభువు సేవలో కొనసాగుచు ప్రస్తుతము విశాఖపట్టణము షాలేము మందిరములో దేవుని సేవకునిగా ఉన్నారు. ఈయన సేవ చేసిన ప్రదేశాలలో దేవుని ప్రేమను రుచి చూపించుచు తన తొంభై సంవత్సరాలు పూర్తి చేసుకొని అరవై ఏడు సంవత్సరాలు సుదీర్ఘ సంపూర్ణ సేవ చేసి తన విశ్వాసమును కాపాడుకుని జీవిత పరుగును కడముట్టించిరి. ప్రభువు నామమున వందనములు. John michael, Rajahmundry.